సో ఇక్కడ నుంచి ట్రీట్మెంట్ తీసుకొని బయటికి వెళ్ళిన పేషెంట్ ని మీరు మళ్ళీ ఫాలో అప్ చేస్తారు?
కంపల్సరీ.
ఓ.
మామూలుగా క్యాంప్ అంటే ఏదో ఆ రోజు ఆ గుంపులో వచ్చారు, ఏదో చూసుకున్నారు, వెళ్ళిపోయారు అని కాదు. ఇక్కడికి వచ్చి ఒక క్యాంపులో ఒక పేషెంట్ ఆపరేషన్ చేసుకొని ఇక్కడికి తీసుకొస్తాం. మేమే బస్సులో తీసుకొచ్చి వాళ్ళని ఇక్కడ నుంచి టెస్టులు చేసి, ఆపరేషన్ చేసి, మళ్ళీ వాళ్ళకి మందులతో పాటు ఇంట్లో వాళ్ళ ఊర్లో దిగబెడతాం. అక్కడ వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ వన్ మంత్కి అప్పుడే డేట్ ఇస్తాం. ఈ ఆదివారం మేము వస్తే 4 ఆదివారాల తర్వాత మళ్ళీ వస్తున్నాం. సో మీకు మా ఆపరేషన్ వల్ల ఏదైనా ప్రాబ్లం ఉన్నా, లేదంటే ఇప్పుడు మనం అద్దం పెట్టేది దూరం చూపుకి, సో సన్న అక్షరం కానీ ఇవి పెద్దగా కనపడవు, దానికి కళ్ళజోడు అవసరం అయింది. సో మళ్ళీ వన్ మంత్ తర్వాత వెళ్ళి చెక్ చేసి కన్ను బాగుందా లేదా, బాగుంటే దానికి సరిపడా ఫైనల్ కళ్ళజోడు కూడా మేమే రాసిచ్చి వాళ్ళకి కళ్ళజోడు కూడా ఇచ్చి వస్తాం. So it is not no do something and forget.
Yes sir, మీరే వాళ్ళ పేషెంట్స్ దగ్గరికి వెళ్ళి క్యాంప్స్ చేసుకుని వాళ్ళని బస్సుల్లో ప్రత్యేకంగా తీసుకుని వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఎవరు కూడా ఇంట్లో సపోర్ట్ ఉన్నా కూడా ఆ ముసలి వాళ్ళని ఇక్కడి దాకా తీసుకొచ్చి టైం కేటాయించి ట్రీట్మెంట్ తీసుకెళ్ళి కుటుంబ సభ్యులు కూడా చేయట్లేదు, ఈ మధ్య వదిలేస్తున్నారు.
మేము వాళ్ళని కుటుంబ వాళ్ళని కూడా తీసుకురమ్మన్నాం మేమే. We will take care. ఇప్పుడు పేషెంట్ మా బస్ ఎక్కాడంటే మరి వికలాంగుడు అయితే తప్పితే వాళ్ళు సింగిల్ గా ఎక్కుతున్నారు, ఏది కళ్ళు కనబడకపోయినా. That is మా హామీ అదనమాట. ఏది that we take care of you. మా పేషెంట్స్ కూడా పేరు పెట్టి కొద్దిగా పిలుస్తారేమో తక్కువ, కానీ ఎక్కువ అమ్మమ్మ, తాత, మా అమ్మ, ఇవే మాటలు మా స్టాఫ్ వాళ్ళని కూడా. సో వాళ్ళని వాళ్ళ సొంత ఫ్యామిలీ లాగా వాళ్ళని ట్రీట్ చేస్తారు.